అక్క నమస్తే అక్క, ఏం చేస్తారు అక్క మీరు?
నమస్తే బాబు. జూనియర్ ఆర్టిస్ట్గా చేస్తాం.
ఓ సినిమాలో ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు అక్క జూనియర్ ఆర్టిస్ట్ గా?
15 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి చేస్తాం.
అంటే చాలా మంది హీరోలతో చేసి ఉంటారు.
హీరోలతో చేసాము, హీరోయిన్లతో చేసాము.
ఓకే ఓకే ఓకే
సీరియల్లో ఎక్కువ సీరియల్లే చేస్తాంలే.
ఆహా,
మూవీస్ తక్కువ, వెబ్ సిరీస్ చేస్తాము.
వెబ్ సిరీస్ కూడా చేస్తారు.
అన్నీ చేస్తాం.
ఓకే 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 అక్క, మీకు బేసిక్గా రోజు లెక్క ఉంటుందా లేకపోతే మంత్లీ శాలరీ ఉంటుందా?
రోజుల లెక్కే.
రోజు లెక్కే, డైలీ వేజ్ ఇస్తారు.
రోజు
అక్క ఎంత ఉంటుంది అక్క మీకు?
డైలీ 700 ఇస్తారు.
700 ఇస్తారు. అంటే టైమింగ్ ఎలా ఉంటుంది అక్క?
టైమింగ్ అంటే 4కి లెగిస్తాము. లెగిసి రెడీ అయ్యి 5కి చెప్పారనుకో 5కి అడ్డ మీదకి రావాలా, లేదంటే 6కి రావాలా.
ఓకే,
వాళ్ళు చెప్పిన టైమింగ్ని పెట్టి మేము వస్తాం.
అంటే మీ టైమింగ్ ఎలా ఉంటుంది బేసిక్? పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎంత టైమింగ్ ఉంటుంది?
ఉదయం నుంచి అంటే మాకు టైం అయితే సీరియల్కి అయితే 9.
9. సినిమాకి అయితే మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు చేస్తారా? ఓకే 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 ఎంత ఇస్తారు మూవీ అయితే మీకు?
మూవీ అయితే అంతే 700.
700. సీరియల్ అయినా 700.
సీరియల్ అన్నా 700.
ఓకే ఓకే ఇప్పుడు ఆహా, పేమెంట్ ఎక్కడైనా సేమే.
పేమెంట్ పెరగదు. పేమెంట్ ఎక్కడైనా సేమే, నాన్ నెంబరమే.
ఆహా, నంబర్ ఉంటే
నెంబర్ ఉంటే కొంచెం 100 200 ఎక్కువ వస్తాయి వాళ్ళకి, అడ్డోళ్ళకి.
ఓకే ఓకే. మీకు ఇప్పుడు 6 నుంచి 6 వరకు ఒక కాల్ షీట్ అంటున్నారు కదా, 6 నుంచి దాటితే ఏమైనా ఉంటుందా?
దాటితే 1.5 ఇస్తారు.
1.5 కాల్ షీట్ ఇస్తారా?
ఇస్తారు 1000 రూపాయలు వేస్తారు.
అంటే ఎంత ఇస్తారా?
ఫుడ్ అది వాళ్ళే పెడతారండి. నేను ఉదయం టిఫిను గిఫిను అన్ని వాళ్ళయే, తీసుకురావడం తీసుకెళ్ళడం అంతా వాళ్ళదే, అంతా వాళ్ళదే.
ఇక్కడ ఉన్న అంతా వాళ్ళే, మీరు జస్ట్ రావటం వరకే. అంటే మీరు ఏం చేయాలి అక్క ఇక్కడికి వచ్చి పని?
రావటం వరకే. వచ్చంతే అదే ఏమన్నా డైలాగులు ఉంటే చెప్తాము.
డైలాగులు చెప్తారు.
డైలాగులు చెప్తాము. వెనకాతల బ్యాక్గ్రౌండ్ జూనియర్సే కదా అంతానా, జూనియర్స్ కదా, అన్నీ చేస్తాం.
బ్యాక్ అవునవునవును. అంటే ఇప్పుడు ఇక్కడ దీంట్లో రావాలంటే ఏమైనా తీసుకోవాలి కార్డులు అలాంటివి?
ఏ కార్డు తీసుకోవచ్చు, తీసుకుంటే, లేదంటే మామూలుగా రావచ్చు, నాన్ నెంబర్గా రావచ్చు.
మామూలుగా రావచ్చు. వచ్చిన ఎవరు కార్డు ఉన్నా లేకపోయినా పని ఉంటుంది.
పని ఉంటుంది.
మీరు మంత్లీ ఎన్ని రోజులు మళ్ళీ టాలెంట్ ఉంటే ఎప్పుడు ఇప్పుడు మంత్లీ ఎన్ని రోజులు పని ఉంటుంది అక్క మీకు?
మనలో టాలెంట్ ఉంటే ఎప్పుడు పని ఉంటుంది, ఎప్పుడు పని ఉంటుంది. 20 రోజులు చేసుకోవచ్చు, చేసుకున్న వాళ్ళు నెల 30 రోజులు చేసుకుంటారు.
అంటే 30 రోజులు పని ఉంటుంది, మనం చేసుకుంటే 20 రోజులు చేసుకోవచ్చు.
ఉంటుంది చేసుకుంటే.
సూపర్ అక్క. ప్రాబ్లమ్స్ ఉంటాయి, పేమెంట్ ప్రాబ్లమ్స్ కానీ
పేమెంట్ ప్రాబ్లమ్స్ ఏముంటాయండి, వెనక ముందు అవుతుంది. ఎవ్వరు ఒక రూపాయి దొబ్బేరు, అందరు ఇచ్చేస్తారు, అందరు ఇచ్చేస్తారు.
అందరు ఇచ్చేస్తారా? Okay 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 super super.
తెలిసి అలా తెలియలేని వాళ్ళది మేము వెళ్ళం, తెలిసిన ఏజెంట్లదే వెళ్తాము.
Okay okay తెలిసిన
వాళ్ళు కూడా మాకు అందంగానే పేమెంట్లు ఇచ్చేస్తారు.
ఓకే. మీరు ఇప్పుడు మీరు ఇక్కడ జూనియర్ ఆర్టిస్టులు చేస్తున్నారు కదా అక్క, మరి మీ ఊర్లో అంతా ఓకేనా? అంత మంచిగా?
సినీ ఫీల్డ్ అంటే అనేక రకాలుగా అనుకుంటారు, చెడ్డని మంచి అని, సినీ ఫీల్డ్లో చేసిన వాళ్ళు అలాగా ఇలాగా అని. కానీ అలాంటి ఏమీ ఉండవు. మంచి వాళ్ళకి మంచిగానే ఉంటుంది అంతానా.
ఓకే
మరి చెడిపోయే వాళ్ళు ఎక్కడైనా చెడిపోతారు, దానికి మనం ఏం చేయలేము.
ఓకే.
సినీ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు చాలా మంది బాగుపడ్డారు, అలాగని పాడైపోయిన వాళ్ళు అయితే ఎవరు లేరు.
ఇలా ఇది బ్యాడ్ గా బయట మాట్లాడుతున్నారు.
బేడగా అంటే అనుకోవడం అన్న పెట్టుంటది అంతే తప్ప అందరూ అలాగే అయిపోతారని ఏమీ లేదు.
ఓకే, అక్కడ అందరికి వచ్చి మంచిగా పని చేసుకుంటారు కానీ.
అంతా మంచిగానే ఉంటది, మంచిగా పని చేసుకుంటారు, శుభ్రంగా సంపాదించుకుంటారు. ఫ్యామిలీలతో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఒంటరిగా ఉన్న మగవాళ్ళు ఉన్నారు, ఒంటరిగా ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు ఉన్నారు.
ఓకే ఓకే
అందరికీ ఈ సినీ ఫీల్డ్ ఫుడ్ పెడుతుంది. ఎలాంటి వాళ్ళు ఫుడ్ తింటారు ఈ సినీ ఫీల్డ్లోకి వస్తేని రూపాయి సంపాదించుకుంటారు.
ఓకే
బ్యాట్ చేసుకోవాలని అంటే చేసి వాళ్ళు ఇక్కడే చెడిపోయేదేముంది, ఊర్లో చెడిపోయిన వాళ్ళు లేరా? సినీ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళే చెడిపోయారా?
ఉన్నారు.